నమస్తే. ఇది ఒక చిన్న స్టోరీ. ఈ స్టోరీ మనలో చాలామందికి రిలేట్ అవుతుంది కూడా. ఒక ఎనభై రెండు సంవత్సరాల బామ్మ ఒక పల్లెటూరులో ఉండేవాళ్ళు. వీళ్ళు మాకు తెలిసిన వాళ్ళే, అంటే కొంచెం లాంగ్ రిలేషన్షిప్ అనమాట. అప్పుడు ఆమెకి భర్త చనిపోయాడు. అప్పుడే పిల్లలు కూడా సెటిల్ అయిపోయారు, వాళ్ళకి పెళ్ళిళ్ళు కూడా అయిపోయాయి. అందరూ థర్టీ లోపు వాళ్ళే అనమాట. ఫైనాన్షియల్గా కూడా వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు, అందరూ జాబ్స్ చేసుకుంటూ ఉన్నారు. మా అమ్మగారి భర్త కూడా ఒక రైతు ప్లస్ బిజినెస్ కూడా చేశారు. వాళ్ళకు ఒక సొంత ఇల్లు, కొంత పొలం ఉంది. అలాగని బాగా ఉన్నవాళ్ళు కాదు, ఒక పది ఎకరాల లోపు పొలం, మంచి ఇల్లు, ఇన్కము, అలా డబ్బులు కూడా కూడబెట్టిన వాళ్ళే అనమాట. పిల్లల్ని కూడా బాగా సెటిల్ చేశారు. అలాంటి ఫ్యామిలీలో తాతగారు చనిపోయారు, పిల్లలు సెటిల్ అయిపోయారు. ఇంకా మా అమ్మగారు ఒక్కళ్ళే ఆ ఇంట్లో పల్లెటూరులో ఉండేవాళ్ళు అనమాట. అది మరీ పల్లెటూరు కాదు, ఒక చిన్న టౌన్ లాంటి ఊరు అనమాట. అలాంటి టైంలో పిల్లలు ఇంకా సిటీకి వెళ్ళిపోయి ఎవరి జాబ్స్ వాళ్ళు చేసుకుంటూ, వాళ్ళు డిపెండెంట్ కాదు, మా అమ్మగారు కూడా డిపెండెంట్ కాదు. ఎందుకంటే పొలం అంతా కౌలుకి ఇచ్చేశారు, ఆ కౌలు వచ్చేది, సొంతిల్లు, పంట ఉండేది, ఇంటి చుట్టుపక్కల అన్నీ కూరగాయలు వేసేవాళ్ళు. సో మా అమ్మగారు ఒక్కళ్ళే కాబట్టి ఆమెకు అంత ఫైనాన్షియల్గా ఎవరి మీద డిపెండ్ అయ్యే పని ఉండేది కాదు. కొన్ని సంవత్సరాల తర్వాత, అంటే ఒక పది సంవత్సరాల తర్వాత వీళ్ళకి పిల్లలు పుట్టేసి వీళ్ళు పెద్ద ఫ్యామిలీస్, అంటే డబ్బులు అవసరం వచ్చేసరికి వీళ్ళు ఏం చేశారంటే ఉన్న పొలాన్ని ఉన్న ముగ్గురు పిల్లలు అమ్మేసేసి తలా కొంచెం తీసుకున్నారు. అక్కడ ఏంటి అంటే అందరూ రిలేషన్షిప్ బాగుంది, కానీ ఈ పొలం అమ్మేస్తే ఈ కౌలు వస్తే అమ్మ తీసుకుంటుంది, అమ్మ మేము వచ్చినప్పుడల్లా మా అవసరాలు చూస్తుంది, తన అవసరం చూసుకుంటుంది అనే అంత పెద్దగా ఆలోచించలేదు పిల్లలు కూడా. ఈమె కూడా ఎలాగూ పిల్లలకే కదా అన్నట్లు ఇచ్చేశారనమాట. ఇచ్చేసిన తర్వాత కొన్ని రోజులకి పొలం కౌలు ఇంకా రాదు కదా అమ్మేసిన తర్వాత. సో ఇంకా ఈమెకి చేతిలో డబ్బులు ఉన్నవి కూడా ఆమె సేవ్ చేసుకునే భర్త గారు ఇచ్చిన ఏదైతే డబ్బులు ఉన్నాయో అవి కూడా అయిపోయాయన్నమాట. ఇంకా అయిపోయిన తర్వాత వీళ్ళు ఇలా సంక్రాంతి పండక్కి మన తెలుగు వాళ్ళు వస్తూ పోతూ ఉంటారు. అలాంటి ఉన్నప్పుడు మనం ఇంటికి వచ్చినప్పుడు బట్టలు కొనిపెట్టడం, పిండి వంటలు, ఆయా ఫార్మాలిటీస్ అన్నీ ఉండేవి కదండి. అవి కూడా మా అమ్మగారికి కష్టమైపోయినాయి అనమాట పిల్లలకి చూడటానికి. ఎందుకంటే ఈమె దగ్గర డబ్బు లేదు. ఆమెకి జీవనం ఎలా ఉండేది, బియ్యం అంటే బియ్యం ఉండేవి ఇంట్లో. వాళ్ళకి అంతకుముందు కౌలుకి వచ్చిన ధాన్యం అవన్నీ ఇచ్చేసేవాళ్ళు. ఇంటి చుట్టూ కూరగాయలు పండించేవాళ్ళు. ఇంట్లో ఒకటో రెండో గేదెలు ఉండేవి. అవన్నీ మామగారు చూసుకునేవాళ్ళు కాబట్టి ఇవంతా సరిపోయేది ఆమె బ్రతకడానికి. ఇంక ఇప్పుడు ఆమెకి కొంచెం కొంచెం పరిస్థితి కష్టంగా అయిపోయిందనమాట. పిల్లల్ని అడగలేదు, గౌరవంగా బతికింది. అప్పుడు ఇంత కమ్యూనికేషను, ఇంత ఆలోచనలు కూడా ఉండేవి కాదండి. ఒక twenty twenty five years back, thirty years back అలా డిఫరెంట్గా ఉండేది సిచ్యువేషను. అప్పుడు ఆమెకి ఏం చేయాలో అర్థం కాలేదనమాట. పిల్లల్ని అడిగి తీసుకొని మళ్ళీ పిల్లలకే పెట్టడం అంటే వాళ్ళు చాలా అభిమానంగా ఉండేవాళ్ళు అప్పట్లో. అలాంటి టైంలో కనీసం ఆమెకు కూడా హెల్త్ ఇష్యూస్ వస్తాయి. ఆమె దగ్గర దగ్గరగా సెవెంటీ ప్లస్ నడుస్తూ ఉంది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఆమె దగ్గర ఉన్న బంగారం, అంటే ఆమె పుట్టింటి నుంచి తెచ్చుకున్న బంగారం కానీ, భర్త చేపించిన బంగారం కానీ అప్పట్లో ఆడవాళ్ళ దగ్గరే ఉండేది. ఇంకా ఆ బంగారం వైపు మగవాళ్ళు కూడా ఎదురు చూసేవాళ్ళు కాదు చాలా శాతం. బ్యాంక్లో పెట్టడం కూడా చాలా తక్కువ ఉండేది. ఇంకేదైనా అవసరమైతే అప్పుడు తీసుకునేవాళ్ళు. అప్పుడు ఈ బంగారం మా అమ్మగారిని ఎంతలా ఆదుకుందంటే మేమందరం కూడా మాట్లాడుకునేలాగా, అంటే తను ఫస్ట్ బ్యాంక్లో పెట్టారు కొన్ని రోజులు. బ్యాంక్లో పెట్టేసేసి ఆ మనీని తను కొంచెం కొంచెంగా వాడుకుంటాం కానీ, లేదు అంటే తను చిన్న చిన్న బిజినెసెస్, అంటే ఎవరికన్నా అప్పట్లో ఈ కల్చర్ ఉండేది కదండి, ఎవరికైనా డబ్బులు ఇస్తే కొంచెం ఇంట్రెస్ట్ రావటం, ఇవన్నీ అలాంటివన్నీ చేస్తూ ఉండేవాళ్ళు అనమాట మా అమ్మగారు. వీటి వలన ఏంటంటే ఆమె ఇంట్రెస్ట్ కూడా తిరిగి కట్టగలిగింది, ఆమె కూడా తన మెయింటెనెన్స్ చూసుకోగలిగింది. కొన్ని రోజుల తర్వాత ఒక మూడు నాలుగు సంవత్సరాల తర్వాత ఒక నిర్ణయానికి వచ్చిందనమాట. నాకు ఏజ్ అయిపోతుంది, ఇలాంటి సందర్భంలో నేను మళ్ళీ తాకట్టు పెట్టి వాటిని నేను ఇప్పుడు మళ్ళీ తెచ్చుకొని వీటికన్నా కూడా ఒక పెద్ద నగని నేను అమ్మేస్తే నాకు కొన్ని రోజులు ఉపయోగపడుతుంది. ఇవి నా కోసమే పుట్టింటి వాళ్ళు ఇచ్చింది కూడా అమ్మాయి కష్టంలో ఉన్నప్పుడు ఆదుకోవటానికే అన్నట్లు ఆమె కూడా ఆలోచించి ఒక పెద్ద నగని అమ్మేశారనమాట. వాటిని బ్యాంక్లో డిపాజిట్ చేసి పెద్ద అమౌంటే వచ్చిందండి. నాకైతే ఇంత కరెక్ట్గా తెలీదు. దాని మీద వచ్చే ఇంట్రెస్ట్తో అండ్ కొంత అమౌంట్ చేతిలో పెట్టుకొని తను చాలా హ్యాపీగా ఉండేవాళ్ళు అనమాట. ఏజ్ పెరిగేసరికి అంత తిండి కూడా అవసరం ఉండదు కదండి. అప్పట్లో ఎక్కువ డిసీజెస్ కూడా తక్కువే అనమాట. ఈవెన్ బీపీ షుగర్స్ కూడా ఉండేవి కావన్నమాట. ఇదంతా నైన్టీన్ ఎయిటీస్లో జరిగిందండి. నేను విన్న స్టోరీ. అప్పుడు నేను చాలా చిన్నపిల్లని. సో ఈ స్టోరీని మాత్రం చాలామంది మా సైడ్ కుటుంబంలో ఆడవాళ్ళు బాగా గుర్తుపెట్టుకున్నారు. సో ఆమె అలా కొంతవరకు మెజారిటీ అమ్మకపోయినా సరే ఒక కొంత బంగారాన్ని తన జీవనం కోసం ఎవరి మీద ఆధారపడకుండా గౌరవంగా బతికి ఇంకా కొడుకులకి కూతుర్లకి ఆమె బంగారాన్ని చాలా ఇచ్చే వెళ్ళారు. ఆమె కూడా కూడబెట్టుకున్నారు, ఆమె కూడా చేయించుకున్నారంట చాలా బంగారాన్ని. ఈ స్టోరీ మనందరికీ ఉపయోగపడుతుందండి. ఇలాంటి స్టోరీస్ నేను చాలా గ్యాదర్ చేశాను, నేను అడుగుతూ ఉంటుంటాను. Thank you. అంటే.